ఈరోజు అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై నాలుగు జయంతి జయంతి సందర్భంగా నాకు ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉంది.
ముజిబాయ్
హలో, నూట ముప్పై నాలుగు.
మీడియానా కార్తీక్ ఏది మీడియానా?
ఈరోజు బడు బలహీన వర్గాలకు ఎంతో మేలు చేసినటువంటి మన అంబేద్కర్ గారిని ఈ తరము రాబోయే తరం కూడా ఎప్పుడు కూడా గుర్తుంచుకుంటుంది. ఆ మహనీయుని యొక్క సేవలు ఎంతో గొప్పవి. అతడు రాబో కాలంలో తను చేసినటువంటి మన బలహీన వర్గాలకు ఎన్నో మేము మర్చిపోము. వారి ఆశయాల కోసం మేము తప్పక కృషి చేస్తాం. వారి యొక్క అడుగుజాడలో నడవడానికి మేము తప్పక ఆ ప్రయత్నం చేస్తుంటూ ఉంటాము.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మా సిఐ గారికి, సిఐ అనిల్ గారికి, అదేవిధంగా మా ఎస్ఐ కిరణ్ గారికి, బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మన లింబాద్రి గారికి, అదేవిధంగా ఈ ప్రోగ్రాం నిర్వహిస్తున్న అంబేద్కర్ సంఘాలకి అందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. చాలా సంతోషం ఈరోజు ఇక్కడ ఇంత కన్నుల విందుగా ఈ ఫెస్టివల్ని జరుపుకుంటున్నారు. చాలా వరకు మనకు తెలుసు, ప్రపంచంలో కొన్ని కొన్ని అంశాలల్లా, కొన్ని కొన్ని మూమెంట్స్లల్లా, కొన్ని కొన్ని ప్రాంతాలల్లా కొంత మా నాయకులు ఎమర్జ్ అవుతూ ఉంటారు. ఉదాహరణకు ఒక కాలంలో ఒక వ్యక్తి ఒక కాజ్ గురించి, ఒక కారణం గురించి అతను పోరాడినప్పుడు, దానికి సంబంధించిన ఆ ఫలితం వచ్చినప్పుడు ఆ కాలంలో అతన్ని గుర్తుంచుకుంటారు. ఆ తర్వాత అతని గురించి ఎవరికి తెలియదు, ఆ చరిత్రలో కూడా అతని పేరు ఉండదు. అదేవిధంగా ఒక ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కూడా ఆ ప్రాంతంలో అతను చేసిన పోరాటానికి అతనికి ఆ ప్రాంతంలో గుర్తింపు ఉంటుంది. ఆ తర్వాత ఆ ప్రాంతం నుంచి బయటికి వస్తే బయటి వ్యక్తులకు ఆ ప్రాంతంలో ఆ వ్యక్తి గురించి కూడా ఎవరికి తెలియదు, ఆ ప్రాంతానికి పోతే తప్ప.
అదేవిధంగా ఒక ఇష్యూకి సంబంధించి కావచ్చు, ఒక ప్రాంతానికి సంబంధించి కావచ్చు, లేకుంటే ఒక కాలానికి సంబంధించింది కావచ్చు, ఆ కాలంలోనే గుర్తుంటుంది, ఆ తర్వాత ఎవరికి గుర్తుండదు. కానీ ప్రపంచంలో ఒక ప్రాంతం కాకుండా, ఒక కాలం కాకుండా, ఒక ఒక ఇష్యూ కాకుండా ప్రపంచానికి మొత్తానికి సర్వకాలీనమైన, సర్వజనీనమైన, విశ్వజనీనమైన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది కేవలం బిఆర్ అంబేద్కర్ గారు మాత్రమే. ఒకప్పుడు జనరల్గా అంబేద్కర్ గారి పండుగలు కానీ, అంబేద్కర్ గారి జయంతులు కానీ కేవలం ఒక దళిత వాడలకు పరిమితమైన ఇష్యూ ఆ సందర్భం. ఆ తర్వాత అక్కడి నుంచి కూడళ్ళ మధ్యలోకి వచ్చిన సందర్భం. ఆ తర్వాత ఆ కూడల మధ్యలోకి వెళ్ళి వచ్చి ఈరోజు ఆ రాజధాని నడిబొడ్డున కూడా అతి పెద్దగా, అతి ఘనంగా ఈరోజు పోటీపడి పెట్టి పెట్టే సందర్భం వచ్చింది. కేవలం నడిబొడ్డున, కేవలం క్యాపిటల్ సిటీలో మాత్రమే కాదు, ఈరోజు యునైటెడ్ నేషన్స్లో నూట తొంభై రా దేశాలు ఈరోజు బిఆర్ అంబేద్కర్ గారి పండుగను జరుపుకుంటున్నారు. అంటే ఒక వ్యక్తి ఒకప్పుడు ఒక ప్రాంతానికి మాత్రమే పరిమితమైన వ్యక్తి ఆ ప్రాంతం నుంచి, ఆ వాడల నుంచి, ఒక దళిత వాడల నుంచి ఒక కూడళ్ళకు వచ్చిండు, ఆ కూడల నుంచి ఒక రాజధాని నగరికి వచ్చిండు, ఆ రాజధాని నగరం నడి రోడ్డు నడి బొడ్డు మీద అతిపెద్ద విగ్రహాలు ఈరోజు పోటీపడి రాష్ట్రాలు పెడుతున్నాయి. అదే అంతవరకే పరిమితం కాకుండా ప్రపంచంలోనే ఈరోజు బిఆర్ అంబేద్కర్ గారి ఇవాళ నాలెడ్జ్ డేగా ఆయన జయంతి ప్రపంచం మొత్తం జరుపుకుంటుంది. సో ఇది మన గర్వకారణం. ఇది మన భారతదేశంలో మనం పుట్టినందుకు, మన భారతదేశంలో బిఆర్ అంబేద్కర్ గారు లాంటి ఇంత గొప్ప మహనీయులు పుట్టడం మన అందరికీ గర్వం. ఇది మనం అందరం తెలుసుకొని ఆయన ఆయన అడుగు ఆయన అడుగు జాడల్లో మన అందరం కూడా పయనించాలని, అందరం కూడా అదే రకంగా ఆయన చెప్పిన విషయాలను పాటించుకుంటూ మన భారతదేశం భారతదేశంలో.